మా మా తాతయ్య చిక్కుడుకాయ పాదేశారండి. అసలు ఈ కుండలు చూసారా, వెనకటి కుండలు. మొన్నటిదాకా మా అమ్మమ్మ ఉన్నదాకా కూడా ఆ దాంట్లోనే నీళ్లు నింపేవాళ్ళు అన్నమాట. అసలు ఈ కుండల్లోనే నీళ్లు నింపేవాళ్ళు. మా అమ్మమ్మ అయితే చనిపోయిందండి. ఈ కట్టెల పొయ్యి మీదే ఉన్నంత కాలం కూడా ఈ కట్టెల పొయ్యి మీదే వంట చేసింది. ఇట్లా ఇది ఉడకపెట్టి దీంట్లో నీళ్ళేమో స్నానాలు చేసేవాళ్ళం. ఈ నీళ్ళేమో ఇది పక్కనేమో అన్నం కూర వండేది. ఎప్పుడు చూసినా కట్టెల పొయ్యి మీదే వండేది, కానీ గ్యాస్ మీద మాత్రం వండేది కాదు.
हल्ला रे हल्ला।
లైట్
మాలత వెనకటి కాలం the friends ఈ లైటు అప్పటి నుంచి పెట్టాడు మా తాతయ్య.
చూసారా?
డబ్బులు అంటే తెగ్గ పిసినారి.
అవును, మా తాతయ్య అయితే నెయ్యి అవి అమ్మి అన్నీ అమ్మి ఇంత పైకి వచ్చారండి. నిజంగా డబ్బులు అంటే అప్పిస్తున్నారు. ఇది చూసారా, మీకు ఈ లైట్ వల్ల కనపడట్లేదేమో. ఇది ఉల్లిపాయల బుట్ట. మా అమ్మమ్మ ఉన్నప్పుడు దీంట్లో ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు వేసుకునేది, అంటే ఎర్రగడ్డలు అంటారు కదండి అవి.
పెద్ద ఉల్లిపాయ.
ఇక్కడ ఇక్కడైతే అన్నీ పెట్టుకునేది అనమాట. ప్రస్తుతానికి మా అమ్మమ్మ లేదు. ఇల్లు చూ ఎట్లా అయిపోయిందంటే అట్లా అయిపోయింది. కానీ ఇక్కడ టంకు పెట్లు అవి పెట్టేది. ఎప్పుడు చూసినా ఈ టంకు పెట్టెల్లో డబ్బులు దాచింది, డబ్బులు దాచింది, చీరలు దాచింది అని చెప్పేవాళ్ళం. ఎవరన్నా చీర ఇచ్చినా కూడా దాచిపెట్టి ఎవరో ఒకరికి మనవరాలు కానీ కూతుర్లకు కానీ వాళ్ళకి ఇచ్చేది, కానీ తను మాత్రం కట్టుకునేది కాదు మా అమ్మమ్మ అయితే. ఈ గడియారం చూసారా, చిన్న, ఇది కూడా పాతకాలం గడియారం అండి, ఇప్పుడుది కాదు. మా తాతయ్య అయితే గోతాలు అమ్మేవాళ్ళు. ఇదిగోనండి మా తాతయ్య కర్ర. దిక్తే అచ్చా
గడియారం పడానా?
ఇదే దిక్లా. ఇగోనండి మా తాతయ్య వాళ్ళ టంకు పెట్టెలు. ఇప్పటికీ మా తాతయ్య దీంట్లోనే బట్టలు పెట్టుకుంటున్నారు అనమాట. తాళాలు చూడండి, భద్రంగా తాళాలు వేశారు.
చాలా డబ్బులు ఉంటాయి ఫ్రెండ్స్, ఎవరన్నా కావాలంటే వచ్చి తీసుకెళ్ళండి.
నిజంగా మా తాతయ్య అట్లాగే దాచి పెడతారు వీటిలో. ఇవన్నీ గోతాలు, అంటే ఇది వరకు కూరగాయలకి వాటికి అమ్మేవాళ్ళు గోతాలు ఇక్కడ పెట్టేవాళ్ళు అనమాట. ఇప్పుడైతే చేయట్లేదు మా అమ్మమ్మ చనిపోయిన తర్వాత. అంత ఓపిక కూడా లేదండి మా తాతయ్యకి. ఇది ఫ్రెండ్స్ మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, చిన్న home tour. మా తాతయ్య దగ్గరకు వచ్చాను అనమాట. అయితే మా తాతయ్య దగ్గరకు ఇది మా తాతయ్య దగ్గరకు వచ్చానన్నమాట. అయితే ఈ వీడియో ఎందుకు చేశానంటే, ఏదో మీకు వీడియో కోసం చేయలేదు, ఎప్పటికైనా యూట్యూబ్లో నేను దాచుకుంటే ఉండిద్ది, నాకు ఒక జ్ఞాపకార్థంగా ఉండిద్ది, నన్ను నేను మా తాతయ్యని చూసుకున్నట్టు ఉండిద్ది అని చెప్పి చేశానన్నమాట. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends, bye.